ఒకానొక రోజు అడవిలో నడుచుకుంటూ వెళ్తున్న ఒక గాడిదకి నేలపై పడి ఉన్న సింహపు చర్మం కనిపించింది. ఇదేంటి, సింహపు చర్మంలా ఉంది కదా అని ఆశ్చర్యపోయింది ఆ గాడిద. ఆసక్తితో ఆ చర్మాన్ని తీసుకుని తన శరీరానికి వేసుకుంది. అంతే, గాడిద ఎక్కడికి వెళ్ళినా జంతువులన్నీ, మనుషులు కూడా అరే సింహం వచ్చింది అని భయపడి పారిపోతున్నారు. ఇది చూసి గాడిదకి చాలా గర్వం వచ్చింది. నేనే నిజమైన సింహాన్నేమో అని తాను కూడా నమ్మడం మొదలుపెట్టింది. కొన్ని రోజులు ఇలా భయపెడుతూ తిరిగిన గాడిద ఒకరోజు ఊరి దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఇతర గాడిదలు అరుస్తున్న శబ్దం, రేగటం విన్నది. నేను కూడా సింహంలా గొప్పగా కనిపించాలి అనుకుని గర్వంతో నోరు తెరిచి బలంగా గాడిదలా అరవడం మొదలుపెట్టింది. అంతే సంగతి. ఆ శబ్దం విన్న ఊరివాళ్లు వెంటనే అర్థం చేసుకున్నారు. ఇది సింహం కాదు, సింహపు చర్మం వేసుకున్న గాడిద. మోసపోయామని కోపం వచ్చిన ఊరివాళ్లు కర్రలతో ఆ గాడిదను తరిమి బాగా కొట్టారు. చివరికి తన మూర్ఖత్వం వల్ల ఆ గాడిద ప్రాణాలు కోల్పోయింది.